హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ స్మైలీ. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. ఫ్రెండ్స్, ఈ వీడియో గల్ఫ్ వచ్చి ఎన్ని కష్టాలు ఎన్ని బాధలు పడ్డదంటే మా చిన్నమ్మ ఫ్రెండ్స్. ఆవిడ కొత్త ఆవిడైతే కాదు, పాత ఆవిడే. పాత ఆవిడ అయినప్పటికీ కూడా ఆవిడ పడ్డ కష్టాలు నేను మీ ముందుకు తీసుకురావాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. కొత్త ఆవిడ వచ్చి మోసపోయింది, బాధలు పడ్డదంటే కొంచెం ఒక ఆలోచించవలసిన విషయం. కానీ వచ్చి ఇక్కడ రెండు సంవత్సరాలు చేసుకుని ఇంటికి వెళ్ళి కూడా మళ్ళీ వెళ్ళి మోసపోయి ఏ రకంగా మోసపోయింది, ఎన్ని డబ్బులు నష్టపోయింది అన్నది మీ ముందుకు తీసుకొస్తున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో కొత్త వారికి పాత వారికి కూడా చాలా అంటే చాలా చాలా ఉపయోగపడుతుంది ఫ్రెండ్స్. తప్పకుండా చూడండి. మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్ షేర్ చేయండి ఫ్రెండ్స్. అలాగే నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ఇది టాప్ వన్ మాత్రమే ఫ్రెండ్స్, టాప్ టూ కూడా ఉంది, తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. ఓకే, వెయిట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. తమ్నేల్ మీరు చూసే ఉంటారు. తమ్నేల్లో ఆవిడ బయటకు వచ్చి ఏ రకంగా మోసపోయిందంటే మా చిన్నమ్మ ఫ్రెండ్స్. మా చిన్నమ్మ అంటే మా అమ్మకి రిలేషన్. ఆవిడ ఫస్ట్లో ఇదే కంట్రీ వచ్చింది ఫ్రెండ్స్. ఫస్ట్లో బెహ్రాన్ వెళ్ళింది. బెహ్రాన్ వెళ్తే ఆవిడ బెహ్రాన్లో టూ ఇయర్స్ ఫినిష్ చేసుకుని ఇంటికి వెళ్ళారు. ఇంటికి వెళ్ళాక నన్ను అడిగింది ఫ్రెండ్స్, నేను కువైట్కి రావాలనుకుంటున్నాను, నన్ను తీసుకెళ్ళమ్మంటే నేను తనకి చెప్పాను, వివరంగా అర్థమయ్యేలా చెప్పాను. అమ్మా, నువ్వు వెళ్ళాలనుకుంటే నీకు నచ్చితే, నీకు బాగుంటే, నీ పరిస్థితిని బట్టి, నీకున్న బాధలను బట్టి నువ్వు ఎక్కడికైతే చేసి వచ్చావో అక్కడ నీకు బాగుంది కాబట్టి అక్కడికే వెళ్ళు. నువ్వు జీతం ఆశించో లేకపోతే ఒక కొంచెం డబ్బులు ఎక్కువ వస్తున్నాయని వేరే దిక్కుకి వెళ్ళాలన్న ఆలోచన అయితే పెట్టుకోకు. మరి ముఖ్యంగా కువైట్కి అయితే వద్దు అని నేను చెప్పాను ఫ్రెండ్స్. చెప్తే తనేమనుకుందంటే తన ఆలోచనలో, ఆహా నన్ను తీసుకెళ్తే నేను ఏమన్నా డబ్బులు ఎక్కువ సంపాదించేసుకుంటానని నన్ను వద్దంటుంది, ఏ నన్ను తీసుకెళ్ళనంటుంది, నీకు నచ్చితే వేరే ఇది కూడా అన్నాను ఫ్రెండ్స్ నేను. అమ్మా, నేనేదో నీకు తప్పుగా చెప్తున్నానని నువ్వు అనుకుంటున్నావు, చిన్నాన్నకు అర్థమైంది, నీకు అర్థం కావట్లేదు. నీకు ఒకవేళ నీకు నిజంగానే నేను తీసుకెళ్ళడం నాకు ఇష్టం లేక నేను తీసుకెళ్తా లేదనుకుంటే నీకు ఇష్టం వచ్చిన వాళ్ళతో వెళ్ళి అన్నాను ఫ్రెండ్స్. ఆవిడి నా మాటలు కూడా కొట్టువేసి తనకే ఇష్టం వచ్చిన వాళ్ళతో పోని తెలిసిన వాళ్ళ ద్వారాగా కూడా వెళ్ళలేదు ఫ్రెండ్స్. ఆవిడ ఆఫీస్ ద్వారాగా వెళ్ళింది. ఆఫీస్ ద్వారాగా తన వెళ్ళి, ఆఫీస్ ద్వారాగా అంటే ఆఫీస్ ద్వారాగా డైరెక్ట్గా కూడా వెళ్ళలేదు ఫ్రెండ్స్. ఆవిడికి తెలిసిన వాళ్ళ ఫ్రెండ్ ఫ్రెండ్ ఎవరో ఉంటే వెళ్ళారంట ఫ్రెండ్స్. వెళ్ళినప్పుడు అక్కడ తన పడ్డ కష్టాలు నిజంగా ఫ్రెండ్స్ చాలా అంటే చాలా కష్టాలు పడ్డది. ఫస్ట్ ఒక ఇంట్లో చేసింది ఫ్రెండ్స్. ఒక ఇంట్లో చేస్తే ఒక పదిహేను రోజులు చేసినప్పుడు అక్కడ నచ్చలేనప్పటికీ వాళ్ళు భోజనం సరిగ్గా లేక, టైమింగు సరిగ్గా లేక ఆ ఇంట్లో నుంచి అయితే మారడం జరిగింది ఫ్రెండ్స్. ఆ ఇంట్లో నుంచి మారి మళ్ళీ ఆఫీస్లోకి వచ్చి ఆఫీస్లో పదిహేను రోజులుండి ఆ నెల రోజులకి జీతం లేదు ఫ్రెండ్స్. ఒక్క మాట మట్టుకు ఖచ్చితంగా చెప్తున్నాను, మీరు వచ్చి ఒక ఇంట్లో సెటిల్ అవుతే తప్ప మీకు మధ్యలో మీరు ఎన్ని ఇల్లులు మారినా కూడా మీకు అన్ని నెలలకి జీతం ఉండదు. ఎవరో మంచోళ్ళు తప్ప అందరూ ఇవ్వరు. పదిహేను రోజులు చేసాం, పది రోజులు చేసాం, లేకపోతే ఇరవై రోజులు చేసాం, నెల రెండు నెలలు కూడా మా ఇవ్వకుండా మానేసి వాళ్ళు ఉంటారు ఫ్రెండ్స్. తను వచ్చినప్పటికీ అలాగా పదిహేను రోజులకో లేకపోతే నెలకో రెండు నెలలకో అలాగా ఆరు నెలలు ఇల్లు మారింది ఫ్రెండ్స్. ఆరు నెలలు మూడు ఇల్లులు మారింది. తర్వాత ఇంకొక ఆరు నెలలు ఎవరైతే తీసుకొచ్చారో అదే ఆఫీస్లో ఆవిడ ఆవిడ హెల్త్ బాగోక, నాకు బాగాలేదు ఇక్కడికి వచ్చాక ఈ టెన్షన్లు బట్టి ఈ ఆలోచనలు బట్టి ఆవిడకి హెల్త్ కూడా చాలా అంటే చాలా పాడైపోయింది ఫ్రెండ్స్. పాడైపోతే హాస్పిటల్కి వెళ్ళింది, చూపించుకుంది. చూపించుకున్నా కూడా తనకి ఏ మాత్రమూ కూడా సెట్ అవ్వలే. అలాంటిదప్పుడు తను తీసుకున్న నిర్ణయం, నేను ఇంటికి వెళ్ళిపోతాను, నన్ను పంపించేయండి, నేను ఇంటికి వెళ్ళిపోతాను పంపించేయండి అంటే ఫ్రెండ్స్, నేను ఇంతకు ముందు నేను చేసిన వీడియోలో చెప్పాను, మీకు కష్టమైన నష్టమైన మరి ముఖ్యంగా నేను పట్టి పట్టి చెప్పింది ఇదే ఫ్రెండ్స్. నేను పాతదాన్ని, నాకు ఏమీ పర్లేదు, నేను మాట్లాడుకోకుండా వచ్చేతానంటే ఇలాగే ఎదురవుతాయి. పాత వారైనా కొత్త వారైనా అన్నీ కూడా మాట్లాడుకుని రావడం చాలా చాలా మంచి ఇంపార్టెంట్ అయిన పదం. ఓకేనా ఫ్రెండ్స్? అది తను మాట్లాడుకుందో లేదో నాకు తెలీదు. అయితే తన వెళ్ళిపోతానో నాకు బాగాలేదు కదా అని అడిగినప్పుడు అవతల వారి నుంచి తనకు వచ్చిన ఆన్సర్ ఏంటో తెలుసా ఫ్రెండ్స్? మేము నిన్ను తీసుకొచ్చి చాలా అంటే చాలా నష్టపోయాము డబ్బులు, నువ్వు అవి కట్టేసి ఎల్లు, లేదంటే నువ్వు నువ్వు ఏమైనా పర్లేదు, నువ్వు ఇక్కడే ఉండి చెయ్యి, మేము అవసరమైతే ఇంకొక ఇంట్లో పెడతామని మాట్లాడారంట ఫ్రెండ్స్. తీసుకొచ్చిన వాళ్ళు దగ్గర వాళ్ళే, ఫ్రెండ్సే. ఆవిడ ఏం చేయాలో కూడా తెలియని పరిస్థితిలో ఆవిడ అలా ఉండిపోయింది. అలా ఉండిపోయిందంటే పోనీ ఆరు నెలలు జీతం ఏమన్నా వచ్చిందంటే అది కూడా రాలేదు. ఆ వచ్చింది కొంచెమో కొంచెమో ఆవిడ హెల్త్కి సరిపోయింది, హాస్పిటల్కి వెళ్ళడానికి మందులు వాడడానికి మాత్రమే సరిపోయింది.
తర్వాత ఆవిడ తీసుకున్న నిర్ణయం ఏంటి? అవతల వాళ్ళు ఎంత అడిగారు? నువ్వు ఇంటికి వెళ్ళిపోవాలనుకుంటే లక్ష యాభై వేలు కట్టి నువ్వు ఇంటికి వెళ్ళిపోమన్నారు అన్నారంట ఫ్రెండ్స్. లక్ష యాభై వేలు కట్టి ఇంటికి వెళ్ళిపోమంటే ఇంటికాడ పరిస్థితులు బాగోక ఏదో ఒక రూపాయి డబ్బులు సంపాదించుకుందామని ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఏదో తన హెల్త్ బాగోకో లేకపోతే ఇల్లులు సెట్ అవ్వకో తను వెళ్ళిపోతానని అడిగినప్పుడు లక్ష యాభై వేలు ఎక్కడి నుంచి తెచ్చి కడతారు ఫ్రెండ్స్? అయినా కూడా తన ఇంటికాడ పరిస్థితి బాగోక నాకు ఇంటికాడ పరిస్థితి బాగాలేదు, నేను ఇంత కట్టగలను, అంతకు మీరు పంపుతానంటే పంపండి, లేదంటే నేను ఇక్కడే చచ్చిపోతాను అనే మాటలు కూడా వాళ్ళ మధ్యన వచ్చినాయి ఫ్రెండ్స్. చాలామందికి వస్తాయి ఫ్రెండ్స్, తనకే కాదు చాలామందికి వస్తాయి. మా చిన్నమ్మ నాకు చెప్పి నేను బాధపడుతుంటే నేను ఒక్కటే మాట అన్నాను ఫ్రెండ్స్, నేను ముందు ప్రతిదీ కూడా చెప్పానమ్మా నీకు, కానీ నువ్వు నా మాట వినలేదు. ఇలాగే చేస్తారు ఫ్రెండ్స్. ఇప్పుడు తననే కాదు ఎవరైనా సరే ఇలాగే చేస్తున్నారు. వాళ్ళు ఎందుకో చెప్తున్నారు, వాళ్ళ మాట మేమేంటి మమ్మల్ని బాగుపడొద్దని చెప్తున్నారు, లేకపోతే మేము ఒక రూపాయి డబ్బు తెచ్చుకుంటామంటే వాళ్ళు చూడలేక వాళ్ళు మాత్రమే తెచ్చుకోవాలని ఆలోచిస్తున్నారు. ఎవరికైనా నాకైనా అదే ఆలోచన వస్తుంది ఫ్రెండ్స్, నాకు ఎవరైనా చెప్తే. తన ఎదుర్కొంది కాబట్టి ఈ రోజు నాడు బాధ అంటే ఏంటో నేను చెప్పిన దాంట్లో నిజముందో అబద్ధం ఉందో అన్నది తనకి అర్థమైంది ఫ్రెండ్స్. అర్థమైంది కాబట్టి మళ్ళీ నన్ను అడిగింది సొల్యూషన్. నేను చెప్పాను, ఒకటే చెప్పాను, వాళ్ళకి ఒకటే మాట చెప్పు, మేము ఇంత కట్టగలుగుతాం, ఇంత అయితే మీరు పంపుతానంటే పంపండి, లేదంటే నీ దగ్గర ఏ ఏ ఆధారాలు అయితే ఉన్నాయో ఆధారాలు ఇంటికి పంపి ఇంటికాడికి వెళ్ళి కేసు పెట్టమని చిన్నమ్మ. కేసు పెడితే దాని ద్వారా నువ్వు రావడం లేట్ అవ్వచ్చేమో కానీ నీ దగ్గర నుంచి రూపాయి కూడా కట్టకుండా ఇంటికి పంపిస్తారంటే తన హెల్త్ అయితే అంత సహకరించడం లేదు ఆవిడకి. ఎలా అయితే కింద ఏదో రకంగా కష్టపడి కాడకే డెబ్బై వేలు ఆవిడ చేతిలో నుంచి తీసుకుని మనిషిని ఇవతలకు పంపారు ఫ్రెండ్స్. తను వెళ్ళి ఈ రోజుకి వారం రోజులు అయ్యింది ఇంటికి. ఫ్రెండ్స్ నేను ప్రతి వీడియోలోని మీకు ఎందుకు చెప్తున్నానంటే ఫ్రెండ్స్, ఇలాగా ఇప్పుడు మా చిన్నమ్మకు జరిగిందనే కదా, చాలామంది చాలామంది కనిపించే వాళ్ళు కొందరైతే కనపడలేని వాళ్ళు ఎంతోమంది ఉన్నారు ఫ్రెండ్స్ ఇలాంటి బాధలు. ఫ్రెండ్స్ ఇదైతే ఒక పాటే, ఇలాంటిది మా విష మా ఇంట్లో మా కుటుంబాల్లో ఇంకా జరిగినవి ఇంకా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది పార్ట్ వన్ మాత్రమే, పార్ట్ టూలో ఇంకేం జరిగిందన్నది నేను మీ ముందుకు తీసుకొస్తా. మీకు ఈ వీడియో యూజ్ఫుల్ అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మీ ముందుకు వస్తా. నేను మీ స్మైలీ. Bye friends.